భద్రాచలం ఏఎస్పీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆయుధాలను అజ్ఞాతాన్ని వీడండి, జనజీవన స్రవంతిలో కలవండి అంటూ పిలుపునిచ్చారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పోలీసులు ఎదుట లొంగిపోవాలని, మీ కుటుంబంతో ప్రశాంతంగా జీవించండి అని హితవు పలికారు. మన తెలంగాణ ప్రభుత్వం పునరావాసం పాలసీ కింద మీకు అన్ని విధాలుగా అండగా ఉంటుందని, మీ సంక్షేమం మా బాధ్యత అని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఎస్పీ రోహిత్ రాజు తెలియజేశారు.
ఓకేనా?
ఏ లేదు, అదే బావ ఇట్లా శివారే కారణం మీకు ఉందన్న.
అదే రామ్ రామ్
సారీ, కొంచెం లేట్ అయింది.
రెడీ, కొంచెం వెనకరా. రే రే, వెనకరా, రూమ్ చేసుకోవచ్చు కదా.
జిల్లా S P sir Shri Rohit Raju I P S sir గారి పిలుపు మేరకు మన O S D sir Paritosh Pankaj I P S sir గారు మరియు భద్రాచలం ఏఎస్పి శ్రీ విక్రాంత్ కుమార్ సింగ్ ఐపీఎస్ సార్ గారి యొక్క సంయుక్త ఆధ్వర్యంలో మన జిల్లా పోలీస్ అధికారులు మరియు వన్ ఫార్టీ వన్ బెటాలియన్ సిబ్బంది ఈ యొక్క సంయుక్త కృషి ఫలితంగా ఈరోజు మావోయిస్ట్ పార్టీలో పనిచేస్తున్న వివిధ స్థాయిలలో పనిచేస్తున్న పంతొమ్మిది మంది, అదేవిధంగా ఎయిటీ వన్ బెటాలియన్ మొత్తం వివి- మావోయిస్ట్ పార్టీలో వివిధ స్థాయిలలో పనిచేస్తున్న పంతొమ్మిది మంది మావోయిస్ట్ దళ సభ్యులు మరియు మావోయిస్ట్ పార్టీ అనుబంధ ప్రజా విప్లవ సంఘాలకు చెందినటువంటి సభ్యులు ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఎస్పీ సార్ ఎదుట లొంగిపోవడం జరిగింది.
మధ్యలో.
వారందరినీ మీడియా ఎదుట ప్రవేశపెట్టి ఆ, వారిని సరెండర్ చేయడం కొరకు ఈ మెగా సరెండర్ మేళా కార్యక్రమాన్ని ఈరోజు ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా గత సంవత్సర కాలం నుంచి చూసినట్లయితే మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఎస్పీ సార్ నాయకత్వంలో ఉన్నతాధికారుల యొక్క గైడెన్స్ తోటి జిల్లా పోలీస్ అధికారులు eighty one C R P F, one forty one C R P F పోలీసుల సంయుక్త కృషితోటి మనం గత సంవత్సర కాలంలో మన మావోయిస్ట్ ప్రభావిత జిల్లా అయినటువంటి విధంగా మన జిల్లా నుంచి గత సంవత్సర కాలంలో ఒక్క ఒక్క పర్సన్ కూడా, ఒక్క వ్యక్తి కూడా మావోయిస్ట్ పార్టీలో రిక్రూట్ కాకుండా చేయడం జరిగింది. ఇదే సంవత్సరం ఇదే నెల గత సంవత్సరంతో పోల్చినట్లయితే మన జిల్లా నుంచి సుమారు పద్దెనిమిది మంది మావోయిస్టు పార్టీలో వివిధ స్థాయిలో పనిచేస్తూ ఉండేవాళ్ళు. ఈరోజు మన జిల్లా ఎస్పీ సారు, ఇతర ఉన్నతాధికారులు, సిఆర్పిఎఫ్ అధికారుల యొక్క కృషి ఫలితంగా ఈరోజు మనం దానిని ఆరుకు తగ్గించడం జరి ఆరుకు తగ్గించడం జరిగింది. ఇది జిల్లా పోలీసుల యొక్క విజయమని ఖచ్చితంగా చెప్పొచ్చు. దీని అంతటికీ కారణం జిల్లా S P sir, O S D sir, A S P సార్ల యొక్క ప్రోత్సాహంతో పాటు జిల్లా పోలీస్ అధికారులు, ఇన్స్పెక్టర్లు, ఎస్ఐలు, క్యాట్ పార్టీ, అదేవిధంగా మిగతా ఏజెన్సీల యొక్క సంయుక్త సహకారం ఉంది. అదేవిధంగా మీడియా మిత్రుల యొక్క సహకారం చాలా ఎక్కువగా ఉంది. ఈ ఈ విజయానికి మన జిల్లా ఉన్నతాధికారులు పరిశీలించినట్లయితే జిల్లా ఎస్పీ సార్ కానీ, ఓఎస్డి సార్ కానీ వారి యొక్క స్థాయిని కూడా పక్కన పెట్టి ఆదివాసీ ఏరియాలలో మోటార్ సైకిళ్ళ మీద తిరుగుతూ అక్కడ ఆదివాసీ ప్రజలకు తోని మమేకం అవుతూ వారికి కావాల్సిన వస్తువులని, వారికి కావాల్సిన అన్ని రకాల సదుపాయాలను కల్పించడంతో పాటు అనేక రకాల గత సంవత్సర కాలంలో అనేక రకాల సంక్షేమ కార్యక్రమాల్ని మనం ఆదివాసీ ప్రాంతాల్లో చేయడం జరిగింది. జిల్లా పోలీస్ ఉన్నతాధికారుల నాయకత్వంలో మనం జిల్లాలో గత సంవత్సర కాలంలో అనేక ఆదివాసీ గ్రామాల్లో స్కూలు లేని ఆదివాసీ మళ్ళీ ఒక దగ్గరకి గ్యాదర్ చేసి వారికి కావాల్సినటువంటి నిత్యావసర సరుకులను అందించడం, ప్రభుత్వం నుంచి రావాల్సిన పునరావాస కార్యక్రమాలని, సంక్షేమ కార్యక్రమాలని ఎప్పటికప్పుడు అందిస్తుండడం, వారికి అవసరమైన ఆధార్ కార్డులు కానీ, రేషన్ కార్డులు అవసరమైనప్పుడు వాటిని అప్లై చేయించడం కానీ, ఇవన్నీ కూడా స్థానిక ఎస్హెచ్ఓలు దగ్గరుండి ఉన్నతాధికారుల యొక్క గైడెన్స్ తోటి చేయడం వల్ల దళ సభ్యులకు మరియు ఆదివాసీ ప్రజలకు పోలీసులపై నమ్మకం ఏర్పడింది. ఆ నమ్మకంతో ఈరోజు పంతొమ్మిది మంది మావోయిస్ట్ పార్టీ సభ్యులు ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఎస్పీ సార్ ఎదుట లొంగిపోవడం జరిగింది. వారి యొక్క వివరాలని, వారు ఏ స్థాయిలో ఏ క్యాడర్లో పనిచేసారు అన్న వివరాలని మరియు వారికి వచ్చే ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలు ఏంటివి అన్నది జిల్లా ఎస్పీ సారు తన తన మీడియా మీడియాకు ఒకసారి వివరిస్తారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి తదుపరి కార్యక్రమాన్ని కొనసాగించవలసిందిగా భద్రాచ భద్రాద్రి.
తెలంగాణ పోలీస్ అదేవిధంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పోలీస్ కూడా ఎల్లవేళలా మీకు సపోర్ట్ ఉంటుంది. ఈ సరెండర్ ఈ రోజు ఒక్కతోటి అయిపోయేది కాదు. మీకు ఏదైతే ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ఉంటుందో వెంటనే మీకు బ్యాంక్ అకౌంట్లు ఓపెన్ చేయించి మీ ఖాతాలో జమ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా మీకు ఏ విధమైన హెల్ప్ కావాలన్నా లోన్స్ అప్లై చేయడం లాంటివి, లేకపోతే ల్యాండ్ రిలేటెడ్ ఏ ఇష్యూస్ ఉన్నా కూడా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా will be like one stop solution. మీరు మా దగ్గరకు అప్రోచ్ అవ్వండి, సంబంధిత అధికారులతోటి నేను మీ పనులు అయ్యే విధంగా చూసే బాధ్యత జిల్లా ఎస్పీగా నేను తీసుకుంటున్నానని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చేసిన ఆఫీసర్స్, అదేవిధంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. Thank you. జిల్లా పోలీస్, అదేవిధంగా one forty one eighty one C R P F officers ముందు నైన్టీన్ మెంబర్స్, పంతొమ్మిది మంది నిషేధిత సిపిఐ మావోయిస్ట్ పార్టీలో పనిచేస్తున్న, వివిధ హోదాలో పనిచేస్తున్న నైన్టీన్ మెంబర్స్ ఈరోజు లొంగిపోవడం జరిగింది. ఈ నైన్టీన్ మెంబర్స్లో ఒకరు డీవీసీఎం క్యాడర్, ఎయిట్ ల్యాక్స్ రివార్డు గల వ్యక్తి, అదేవిధంగా ఇద్దరు A C M rank A C M rank members ఉన్నారు. వీళ్ళ మీద ఈచ్ ఫోర్ ల్యాక్ రివార్డ్స్ ఉన్నాయి. అదేవిధంగా మిగతా సిక్స్టీన్ మెంబర్స్ కూడా party members, village committee members, R P C members and militia members, వీళ్ళందరూ కూడా మన ముందు సరెండర్ అవ్వడం జరిగింది. వీళ్ళ దాంట్లో మొత్తం కూడా ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి చెందిన వారు. వివిధ జిల్లాలు, కాంకేర్ జిల్లా, బీజాపూర్ జిల్లా, దంతెవాడ జిల్లా, అదేవిధంగా సుక్మా జిల్లా నుంచి కూడా వచ్చి మన ముందు సరెండర్ అవ్వడం జరిగింది. దీనికి ముఖ్య కారణం కూడా మనం ఇదే సంవత్సరం జనవరి నెలలో చర్ల పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఒక ఆత్మీయ సమ్మేళనం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరైతే యూజీ క్యాడర్ వ్యక్తులు ఉన్నారో అదేవిధంగా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ను కూడా పిలిపించి మోటివేట్ చేయడం జరిగింది. ఆ కార్యక్రమానికి మంచి స్పందన లభించి వీళ్ళందరూ కూడా మన బీజాపూర్, సుక్మా జిల్లాలో బార్డర్ విలేజెస్ ఎవరైతే ఉంటారో వీళ్ళందరూ కూడా ముందుకొచ్చి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పోలీస్, అదేవిధంగా సిఆర్పిఎఫ్ ఆఫీసర్స్ ముందు సరెండర్ అవ్వడం జరిగింది. ఇందులో ఈరోజు సరెండర్ అయిన క్యాడర్లో important cadres D V C M rank ఆఫీ D C D V C M rank cadre, అతని పేరు వచ్చేసి నారోటి మనీష్ అలియాస్ లోకేష్. ఇతను సౌత్ బస్తర్ డివిజన్ కమిటీలో పనిచేస్తున్నారు. అంతకుముందు సెకండ్ సిఆర్సీలో కూడా పనిచేయడం జరిగింది. అదే కాకుండా ఇద్దరు ఏసీఎం ర్యాంక్ క్యాడర్స్ ఉన్నారు. ఈచ్ వ్యక్తి పైన ఫోర్ ల్యాక్స్ రివార్డ్ ఉంది. ఒకరి పేరు వచ్చేసి మడవి నంద, పామేడ్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో నివాసం ఉంటారు వీళ్ళు. ఇతను ప్రీవియస్గా కూడా C C M members, central committee members ఎవరైతే ఉన్నారో ఇంపార్టెంట్ లీడర్స్, వాళ్ళందరికీ కూడా ఇంపార్టెంట్ గార్డ్గా పనిచేయడం జరిగింది. Almost like eight to nine years పార్టీలో పనిచేయడం జరిగింది. మన ముందుకు వచ్చి ఈరోజు సరెండర్ అయ్యారు. అంతేకాకుండా ఇంకొక ఏసీఎం ర్యాంక్ క్యాడర్ మడవి హండా, ఇతను బెటాలియన్లో ఫస్ట్ కంపెనీలో ఒక సెక్షన్కి కమాండర్గా బాధ్యతలు నిర్వర్తించి ఈరోజు మన ముందు సరెండర్ అవ్వడం జరిగింది. సో దీని అంతటికీ కూడా గ్రౌండ్ లెవెల్లో పనిచేస్తున్న జిల్లా పోలీస్ అధికారులు, ఎస్హెచ్ఓస్, కానిస్టేబుల్ ర్యాంక్ నుంచి కూడా డిఎస్పీస్, ఏఎస్పీస్, అదేవిధంగా ఓఎస్డి, అంతేకాకుండా మాకు ఎప్పుడు కూడా మంచి సపోర్ట్ తోటి కోఆర్డినేషన్ తోటి పనిచేస్తున్న సిఆర్పిఎఫ్ వన్ ఫార్టీ వన్, అదేవిధంగా ఎయిటీ వన్ ఆఫీసర్స్ అందరూ కూడా ఒక టీం లాగా ఏర్పడి మన జిల్లాని మావోయిస్ట్ ప్రభావం అందరూ కూడా మంచి ప్రోత్సాహంతో మనకు ట్వంటీ ట్వంటీ ఫోర్ నుంచి ఇప్పటి వరకు కూడా మంచి రిజల్ట్స్ వచ్చాయి. ఎల్డబ్ల్యూ రిలేటెడ్ దాంట్లో ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్స్ ఒకవైపు అయితే, ఒకవైపు మంచి సరెండర్స్, అరెస్ట్ కూడా చేయడం జరిగింది. మనం ఈ డేటా కూడా చూసుకుంటే లాస్ట్ ఇయర్ నుంచి ట్వంటీ ట్వంటీ ఫోర్ నుంచి చూస్తే ఫిఫ్టీ నైన్ మెంబర్స్ మన ముందు సరెండర్ అవ్వడం జరిగింది. ఈ నైన్టీన్ మెంబర్స్ కాకుండా దాంట్లో తెలంగాణ స్టేట్ కమిటీ మెంబర్, అదేవిధంగా పదహారు మంది ఏసీఎం క్యాడర్ వాళ్ళు కూడా మన ముందు సరెండర్ అవ్వడం జరిగింది. అంతేకాకుండా అరెస్ట్లు కూడా ట్వంటీ ట్వంటీ ఫోర్ నుంచి చూసుకుంటే సిక్స్టీ ఫోర్ మెంబర్స్ని అరెస్ట్ చేయడం జరిగింది. దీంట్లో important Dandakaranya special zonal committee మెంబర్ని కూడా లాస్ట్ ఇయర్ మనం అరెస్ట్ చేయడం జరిగింది. అంతేకాకుండా లోకల్ పోలీసు, అదేవిధంగా సిఆర్పిఎఫ్ ఆఫీసర్స్ అందరూ కూడా ఏదైతే కమ్యూనిటీ పోలీసింగ్లో భాగంగా ఎవరైతే ఉన్నారో, like L W affected police station లిమిట్స్లో ఉన్న ఆదివాసీలు కానివ్వండి, ఇతర ప్రజలు కానివ్వండి, వాళ్ళకు ఏ విధంగా దగ్గర అవ్వాలో మేము అవుతూ కమ్యూనిటీ పోలీసింగ్ ద్వారా వాళ్ళకు మెడికల్ ఫెసిలిటీస్ కావచ్చు, ఎడ్యుకేషన్ పరంగా కావచ్చు, ఫైనాన్షియల్ అసిస్టెన్స్ కావచ్చు, వాటర్ రిలేటెడ్, సోలార్ లైట్స్, అదేవిధంగా మండల్ లెవెల్ వాలీబాల్ టోర్నమెంట్స్, ఇవన్నీ కార్యక్రమాలు చేసుకుంటూ వాళ్లకు దగ్గర అవ్వడం జరిగింది. దీంట్లో భాగంగానే వాళ్లకు తెలంగాణ పోలీస్ పైన ఒక నమ్మకం అనేది ఏర్పడి తెలంగాణ పోలీస్ ముందు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పోలీస్ ఆఫీసర్స్ ముందు సరెండర్ అవుతే మనకు అన్ని విధాలుగా ఫైనాన్షియల్ అసిస్టెన్స్ వెంటనే లభిస్తుంది అన్న ఒక నమ్మకంతో ఛత్తీస్గఢ్ ప్రాంతానికి చెందిన వీళ్ళు మన దగ్గరకు వచ్చి సరెండర్ అవ్వడం జరుగుతుంది. సో యాజ్ ఏ జిల్లా ఎస్పీగా తెలంగాణ పోలీస్ తరఫు నుంచి, అదేవిధంగా తెలంగాణ గవర్నమెంట్ తరఫు నుంచి కూడా ఇంకా ఎవరైతే అండర్ గ్రౌండ్ క్యాడర్లో ఉన్నారో, వెదర్ అది మన తెలంగాణ రాష్ట్రం కావచ్చు, ఛత్తీస్గఢ్ కావచ్చు, మీకు ఎక్కడ ఫ్రీ అనిపిస్తే, ఎక్కడ నమ్మకం
అనిపిస్తాను మంచిగా ఉన్నదా లేదా అది కూడా చెప్పు. లోపల మంచిగా ఉన్నదా, బయటికి వచ్చినాక మంచిగా ఉన్నదా?
ఇక్కడే లోపలే వచ్చినాక మంచిగా ఉంది. ఇప్పుడు బతకాలనుకుంటున్నా. బయట అంటే రిస్క్ ఇదకు తిరిగి అలసిపోయాక వచ్చా. అంతే.
గుడ్. తీసుకో బాలు. మంచిగా మరి నాలుగు లక్షలు ఖర్చు పెట్టొద్దు, ఏదో చేయాలి.
ఇంట్రెస్ట్ తీసుకొని బ్యాంక్ అకౌంట్లు ఓపెన్ చేసి వాళ్ళకి ఈరోజు చెక్స్ వాళ్ళ క్యాడర్ని బట్టి చెక్స్ డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. సో ఇప్పుడు ఇద్దరు ఏసీఎంలా ఇద్దరు ఏసీఎం క్యాడర్ లాస్ట్ మంత్ మన జిల్లా పోలీస్ ముందు లొంగిపోయారు. వాళ్ళకు ఈచ్ ఒక్కొక్కరికి ఫోర్ ల్యాక్స్ గవర్నమెంట్ తరఫున రిహాబిలిటేషన్ పాలసీ కింద వాళ్ళకి ఈరోజు అందించడం జరుగుతుంది. Thank you.
మాట్లాడతావా బయటికి?
మాట్లాడతావు ఏదన్నా? ఎప్పుడు సరెండర్ అయినావో చెప్పు, వాళ్ళకు కూడా ఒక ఐడియా ఉంటుంది. ఎప్పుడు సరెండర్ అయినావు, మీది ఏ ఊరు, ఇప్పుడు ఏం చేస్తావు చెప్పు. నీ పేరు చెప్పు, పేరు, ఊరు, ఎప్పుడు సరెండర్ అయినావు, ఓకేనా? చిన్నగా చెప్పు, నువ్వేం భయపడకు.
మాది ఎర్రంపాడు,
దగ్గర పెట్టు.
మాది ఎర్రంపాడు గుత్తి దేవాయ. ఫిబ్రవరి డిసెంబరులో సిలిండర్ అయినా జనవరిలో ఐదో తారీఖు సిలిండర్ చేసి ఇచ్చారు. అందుకనే నేను ఇప్పుడు ఇంటికాడే ఉంటున్నా, ఎర్రంపాడే బతుకుతున్నా, వ్యవసాయం చేసి. బతు.